Praise Lord, hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈరోజు మనము 29వ రోజు కదా,
28.
28వ రోజు ఉపవాస ప్రార్థనలో మనం ప్రవేశించడానికి దేవుడు తన కృపను చూపించాడు. Praise Lord, hallelujah. మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 94వ కీర్తన, 94వ కీర్తన 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా తన ప్రజలను ఏం చేసేవాడు కాదంట, ఎడబాయువాడు కాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనంలో ఒకసారి చదవండి. ద్వితీయోపదేశ, భయపడకుడి,
వారిని చూచి దిగులు పడకుడి,
వారిని చూచి దిగులు పడకుడి,
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
మీతో కూడా వచ్చువాడు మీ దేవుడైన యెహోవాయే.
ఆయన నిన్ను విడువడు,
ఆయన మిమ్మల్ని విడువడు,
నిన్ను ఎడబాయడు, ఎడబాయడు.
నిన్నెన్నడూ ఎడబాయడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఇజ్రాయెల్ ప్రజల విషయంలో మరి చెప్తా ఉన్నాడు, మీరు భయపడొద్దండి. ఏం కాదు,
వారిని చూచి దిగులు పడకుడి, దిగులు పడకుడి,
వారిని చూచి దిగులు పడొద్దండి. Praise Lord, hallelujah. దేవునికి స్తోత్రం కదా. భయము తర్వాత ఏమొస్తుందంట? దిగులు వచ్చేదిగా మరి ఉంటుంది. Praise Lord, hallelujah. అయితే మీరు భయపడే అవసరం లేదు, దిగులు పడే అవసరము మీరు లేదు. వారిని చూచి మీరు ఏం చేసే అవసరం లేదు, దిగులు పడే
దిగులు పడకుడి.
అవసరం లేదు. హల్లెలూయా. ఎందుకు మీరు దిగులు పడే అవసరం లేదంటున్నాడు దేవుడు?
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే,
నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
యెహోవాయే.
Praise Lord, hallelujah. కదా. దేవుడు అంటున్నాడు, నీతో వస్తున్నవాడు ఎవరు? నేను నీతో కూడా నేను వస్తున్నాను. హల్లెలూయా. అందుకనే నీ భయపడే అవసరం లేదు, నీవు వారిని చూచి దిగులు పడే అవసరం లేదు. నీవు వారినిగా చూడాల్సింది ఎవరిని చూడాలా? నన్ను చూడు అంటున్నాడు యేసయ్య.
యేసు ప్రభును.
Praise Lord, hallelujah. కదా. పరిస్థితులు చూస్తే మనకేమవుతుందంట? భయమేస్తుంది.
దిగులేస్తుంది. ఇజ్రాయెల్ ప్రజల్ని మోషే ఏం చేశాడంట, 12 గోత్రాల వాళ్ళని కనాను దేశము ఏ విధముగా ఉందో చూసుకుని రండి, దేవుడు చెప్పినట్లుగా అది ఉందా లేదా అని. Praise lord, hallelujah కదా. 12 గోత్రాల వాళ్ళు ఆ కనాను దేశం చూడ్డానికి వెళ్ళారు. చూసినప్పుడు ఎంతగానో సంతోషించారు. Praise lord, hallelujah. దేవుడు ఏ విధంగా చెప్పినాడో ఆ విధంగానే ఉంది కనాను దేశం. పాలు తేనెలు ప్రవహించు దేశముగా ఉంది కనాను దేశం. Praise lord, hallelujah. సంతోషించారు. కానీ అయితే వారిలో ఒక భయం వచ్చింది. ఏమొచ్చిందంటే వారిలో ఒక భయం. ఏమి భయం అంటే, అక్కడ ఉంటున్న జనులు ఏ విధముగా ఉన్నారు, దేహదారుఢ్యము కలిగిన వారుగా మరి ఉంటా ఉన్నారు. వారు దేహదారుఢ్యంగా ఉంటున్న దానిని బట్టి వారిని చూచి వీళ్ళు ఏమైపోతున్నారంట, భయపడిపోతూ ఉన్నారు. భయపడిపోయేదే కాదు, మరలా ఏం చేస్తున్నారంట, దిగులు పడుతూ ఉన్నారు. ఏమైపోతున్నారు? దిగులు. వాళ్ళలో ఏమొచ్చింది చెప్పండి? దిగులు. వీళ్ళు ఏం చేస్తారో మనల్ని. Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే యెహోషువ కాలేబులను మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ యొక్క యెహోషువ కాలేబులు మాత్రమే అంటా ఉన్నారు, మనము నిశ్చయముగా ఏం చేస్తామో వారిని మనము జయిస్తాము, కనాను దేశాన్ని మనం స్వాధీనము చేసుకుంటాము అని చెప్తా ఉన్నారు. హల్లెలూయా. వీరు విశ్వాసముతో ఎంత చెప్పినా ఈ 10 గోత్రాల వాళ్ళు ఏమంటున్నారంటే, మేము మా దృష్టికి మిడతల్లాగా కనిపిస్తూ ఉన్నాము, వారి దృష్టిలో కూడా మేము ఏ విధంగా ఉన్నామో మిడతల్లాగా ఉంటా ఉన్నాం. ఏమంటున్నారు చెప్పండి? మా దృష్టికి మేము మిడతల్లా కనిపిస్తున్నాము, వారి దృష్టికి కూడా మేము ఏ విధంగా ఉన్నామో. వాళ్ళు ఏమైనా అన్నారా? మా దృష్టిలో మీరు మిడతల్లాగా ఉన్నారని వాళ్ళు ఏమైనా అన్నారా? అనలేదు. అయితే పరిస్థితిని చూసినప్పుడు వీరంతకు వీరే ఏం చేస్తున్నారంట? ఊహించుకుంటూ భయపడుతూ దిగులు పడుతూ ఉన్నారు. కానీ దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు దీనిని ఏం చేస్తాడో మనకు నిశ్చయముగా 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 అనుగ్రహిస్తాడు.
అన్న విశ్వాసము లేకపోయింది. అయితే యెహోషువ కాలేబులు మాత్రము ఏమంటున్నారంట? నిశ్చయముగా దేవుడు చెప్పిన విధముగానే, దేవుడు వాగ్దానం చేసినట్లుగానే మనం ఏం చేస్తామయ్యా? స్వాధీనం చేసుకుంటాం. Praise Lord. అది ఏ విధంగానే ఉండి దేనికి కూడా మేము భయపడము. Praise Lord. చూడండి, దేవుని యొక్క మాట యందు విశ్వాసం ఉంచారు. దేవుని వాగ్దానమందు మరి విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో వారు గ్రహించారు, దేవుడు మాకు తోడుగా ఉన్నాడని చెప్పాడు. హల్లెలూయా. ఆయన మాతో ఉన్నాడు, మాకు భయము లేదని వాళ్ళు విశ్వసించారు. Praise Lord. ఇంకోసారి చదువుకుందామా? ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనం.
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. చూడండి, నీతో కూడా వచ్చువాడు
నీ దేవుడైన యెహోవాయే.
నీ దేవుడైన యెహోవాయే.
ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు,
ఆయన నిన్ను విడువడు, ఆయన నిన్ను ఎన్నడు ఎడబాయడు.
ఎడబాయడు
ఆయన నిన్నెన్నడు విడువడు, ఆయన నిన్నెన్నడు ఎడబాయడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నది ఏమంటే, ఎంతమంది భయపడతా ఉన్నారో, ఏ పరిస్థితిని బట్టి మీరు భయపడతా ఉన్నారో, దేవుడు అంటున్నాడు, భయపడవద్దు, నీవు దిగులు చెందవద్దు, నీతో కూడా వస్తున్నా నేను. హల్లెలూయా. నేను నీకు తోడుగా నేను ఉంటా ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను కదండి. కీర్తనలు 94:14 చూస్తున్నాం, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు.
కాడు,
Praise Lord. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
విడనాడువాడు కాడు.
మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నట్టుకు
ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
తన ఘనమైన నామము నిమిత్తము
తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు.
తన జనులను ఆయన విడనాడడు, విడనాడడు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేని నిమిత్తము ఆయన మనలను విడనాడని అంటున్నాడు చెప్పండి? ఆయన ఘనమైన నామమును బట్టి మనలను విడనాడడు. Praise lord, హల్లెలూయా. ఆయన నామము ఎటువంటి నామము చెప్పండి? ఘనమైన నామము. ఆయన యొక్క నామము శ్రేష్టమైన నామము. ఆయన యొక్క నామము, ఆయన నామము ఎటువంటిదంట? ఉన్నతమైన నామము, శ్రేష్టమైన నామము. హల్లెలూయా. ఆ నామము ఏం చేసిందంట? 22వ వచనంలో, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. హల్లెలూయా కదా. దేవుడు ఏం చేశాడు? ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు కదా. నిన్ను తన బిడ్డగా చేసుకోవడానికి, నన్ను తన బిడ్డగా, కుమారుడుగా, కుమార్తెలుగా చేసుకోవడానికి ఆయన ఏమి కలిగి ఉన్నాడంట?
ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఇష్టం కలిగి ఉన్న దేవుడు తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఎటువంటి శ్రమలలోనైనా ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎటువంటి ఇబ్బందులైనా ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఎటువంటి శోధనలు వచ్చినా ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఎటువంటి కష్టం వచ్చినా ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. ఎందుకంటే తన ఘనమైన నామము నిమిత్తమై కదా. ఆయన విడిచిపెట్టేస్తే ఆయన ఘనమైన నామం ఏమైపోతుంది? ఆయన ఘనమైన నామము అవమానము చెందుతుంది. Praise lord, హల్లెలూయా. తన ఘనమైన నామము అవమానము చెందుకుంటున్నట్లుగా దేవుడు ఆయనకి ఇష్టలైన మనల్ని కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. హల్లెలూయా కదా. మనం ఆయన రక్తంలో కడగబడి ఉన్నాం, ఆయన నామములో విమోచించబడి ఉన్నాం. ఆయన సొత్తుగా చేయబడిన మనల్ని ఆయన ఎప్పుడైనా విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. Thank you Jesus. మూడవదిగా మనం చూసుకుందాం, మొదటి రాజులు 6వ అధ్యాయము 13వ వచనం. మొదటి రాజులు 6వ అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి.
నా జనులైన ఇశ్రాయేలీయులను
నా జనులైన ఇజ్రాయేలీలను విడిచిపెట్టక
విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసెదను.
నేను వారి మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా కదా. దేవుడు ఏమంటున్నాడు? నా జనులైన ఇజ్రాయేలును విడిచిపెట్టక. ఎవరిని విడిచిపెట్టక? నా జనులైన ఇజ్రాయేల్ని విడిచిపెట్టక. ఎందుకు ఇజ్రాయేలును దేవుడు విడిచిపెట్టడము లేదు?
ఆయన జనులు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలులు యాకోబు వాగ్దానము చేయబడిన వాడుగా ఉన్నాడు. నువ్వు ఇజ్రాయేలుగా చేయబడతావు, నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు దానిని జ్ఞాపము చేసుకుంటూ ఏం చేస్తున్నా అంటే, నా జనులైన ఇజ్రాయేలును విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నది ఏమంటే, నా రక్తములో కడగబడిన నా బిడ్డలారా, నేను మిమ్మల్ని విడిచిపెట్టను, నేను మీ మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా. మీ మధ్య నివాసము చేయడము కాదు, మీలో నేను నివాసము చేస్తాను, మీతో కూడా నేను ఉంటానని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అందరి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహిమపరుద్దాం కదా. మొట్టమొదటిగా మరి 31:6లో మనం చూస్తుంటున్నాం ద్వితీయోపదేశ కాండం. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏమంటున్నాడు చెప్పండి?
నేను మీ దిగులు పడొద్దు,
భయపడొద్దు, దిగులు పడొద్దు, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైనా యెహోవాయే, నిన్ను ఆయన విడనాడువాడు కాదు.
యెహోవాయే కాడు.
మరణం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రెండవదిగా మనం చూస్తున్నాం రెండవ సమూయేలు 12:22లో ఏం చూస్తున్నాం ఇక్కడ? Praise lord. రెండవ సమూయేలు 12:22లో, రెండవ సమూయేలు, మొదటి సమూయేలు 12:22, మొదటి సమూయేలు
22.
12:22.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నటకు.
ఇష్టము కలిగి ఉన్నాడు.
హల్లెలూయా. రెండవది ఏమంట?
ఇష్టము కలిగి ఉన్నాడు.
ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు కాబట్టి తన ఘనమైన నామమును ఏం చేయడు ఆయన? తన ఘనమైన నామమును బట్టి ఆయన మనల్ని విడనాడువాడు కాడు.
కాడు.
Praise lord, హల్లెలూయా. మొట్టమొదటిగా నేను నీకు తోడై, నీ దేవుడైన యెహోవాగా ఉంటున్న నేను నీకు తోడై ఉంటా ఉన్నాను. రెండవదిగా అంటున్నాడు, తన ఘనమైన నామమును బట్టి నేనేం చేయను, విడనాడను అంటా ఉన్నాడు. మరి మూడవదిగా మనం చూస్తూ ఉన్నాం మొదటి రాజులు 6:13లో,
నా జనులైన ఇజ్రాయేలీలను
నా జనులైన ఇజ్రాయేలు నిన్ను
విడిచిపెట్టక
విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను.
నేను వారి మధ్య నివాసము చేసేదను.
Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నది ఏమంటే, తన ప్రజలను ఎడబాయవాడు కాడు. హల్లెలూయా. తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు.
Praise lord, hallelujah. ఇంతవరకు దేవుడు నన్ను ఎడబాసాడని అనుకుంటున్నావేమో, అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు తోడుగా నేను ఉంటా ఉన్నాను. హల్లెలూయా. నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. నీ కన్న తల్లైనా నిన్ను మర్చిపోవచ్చేమో కానీ నేను నిన్ను మరువను, విడువను, నిన్ను ఎడబాయను అని సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. అని సెలవిచ్చిన దేవుడు ఇజ్రాయెల్ జీవితంలో చేయి విడిచిపెట్టాడా? ఇజ్రాయెల్ యొక్క జీవితంలో దేవుడు చేయి వదిలిపెట్టలేదు. వారి చేయిని పట్టుకున్నాడు, వారితో కూడా ఉన్నాడు. వారి జీవితంలో దేవుడు గొప్ప జయములను అనుగ్రహించినట్లుగా దేవుడు ఈరోజు ఆయన నీ చేయిని, నా చేయిని, మన చేయిని పట్టుకొని మనల్ని నడిపిస్తూ మన శ్రమల్లో, మన కష్టాలలో, మన ఇరుకుల్లో, ఇబ్బందులలో ఆయన మనకు జయమిచ్చేవాడుగా ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే మనం ఏం చేయకూడదంట? వారి వైపు దృష్టి ఉంచకూడదు. వారి వైపు దృష్టి ఉంచితే ఏమైపోతుంది? దిగులు. నీ రోగము వైపు దృష్టి ఉంచితే నీకు దిగులు. దేవునిపై దృష్టి ఉంచితే దిగులు లేదు. హల్లెలూయా. పరిస్థితుల మీద దృష్టి ఉంచితే దిగులే, అయితే దేవుని వైపు మీద దృష్టి ఉంచితే దిగులు లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు అంటున్నాడు, భయపడొద్దు. ఎందుకు భయపడతావు? నేను నీతో కూడా ఉన్నాను. ఎంతమంది నమ్ముతున్నారు దేవుడు నాతో కూడా ఉన్నాడని? ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుడు నీతో కూడా ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యము చేయబోతున్నాడు. ప్రతి అపవాది కట్లను, అపవాది కార్యమును లయపరిచి మీ జీవితాలలో, కుటుంబాలలో గొప్ప సమాధానమును, నెమ్మదిని, ఆరోగ్యమును కలగజేసి నడిపించునుగాక. Amen, amen, amen. Praise the Lord. God bless.